సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఎన్నికలకు ముందు బదిలీ చేసిన ఎంపీడీఓలు వెనక్కి. అవును, ఎన్నికలకు ముందు ఏదైతే ఎంపీడీఓలను సో ముందు అంటే ప్లేస్లకు మార్చారో వారందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే మొదలుపెట్టింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు బదిలీ చేసిన నాలుగు వందల నలభై మంది మండల పరిషత్ అభివృద్ధి అధికారులు ఎంపీడీఓలను వెనక్కి పంపుతూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో పని చేసిన చోటే వారిని తిరిగి నియమించాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామ గ్రామీణాభివృద్ధి శాఖ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే అటు ఎంపీ ఇక్కడ ఎంఆర్ఓలు, తహసీల్దార్లు, ఎంపీ మనకి నెక్స్ట్ ఆర్డీఓలు వీరందరూ కూడా వారి వారి పాత స్థానాలకు అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఎంపీడీఓలు మాత్రం అయితే వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఎంపీడీఓల్ని కూడా వారి పాత స్థానాలకు అయితే పంపించేందుకు ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.